పథకాల అమలులో కలెక్టర్లే కీలకం. పథకాల ఫలాలు పేదలకు చేరేలా పటిష్ట చర్యలు తీసుకోవాలి. సంక్షేమ హాస్టల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించాలి. వారంలో ఒకరోజు అధికారులంతా హాస్టల్లో బస చేయాలి.
అంతా
కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్లో మంత్రుల సమావేశం.
ఇలా కూర్చో, కాలుతో కాలుతో
సో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాల అమలులో జిల్లా కలెక్టర్లు ప్రధాన పాత్ర పోషించాలని మంత్రులు అయితే చెప్పడం జరిగింది.
లేదా సరే టాయిలెట్ వేసాడు రాలే అక్కడ ఆడదట బయట ఇంకో పోసి
వివిధ శాఖలకు సంబంధించి అన్ని బాధ్యతలు కూడా కలెక్టర్లు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కావచ్చు, భూభారతి కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్లో భోజనం కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, వన మహోత్సవంలో మొక్కలు నాటడం కావచ్చు, మహాలక్ష్మి పథకం తదితర అంశాలపై సమీక్ష చేశారు.
టాయిలెట్ వేసాడు బయట వేసుకోవడం మానేసి
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు శ్రీకారం చుట్టిందని తెలుపుతారు.
పోరా తిరిగి కొత్తులేదు కొత్తులేదలే ఉల్లిపాయ తొక్క తెచ్చి కొట్టేస్తుంది బాబు.
అర్హులకు చేరేలా పథకాలన్నీ కూడా అర్హులకు చేరేలా కలెక్టర్లు అధికారులు చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. ఇక హాస్టల్లో నాణ్యమైన భోజనం అందించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. డైట్ ఛార్జీలకు పెంచిన డైట్ ఛార్జీలకు అనుగుణంగా భోజనం అందించాలన్నారు. నెక్స్ట్ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో ప్రగతి అయితే సాధించాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఇలా ఏది చేసినా కూడా కలెక్టర్లు అయితే బాధ్యత అయితే వహించాలని, వారు తీసుకొని అన్నీ కూడా సక్రమంగా పేదలకు అందేలా చూడాలని చెప్పేసి పథకాలు కోరడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్.